ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి అరుదైన అదృష్టం. వీరి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. సెప్టెంబర్ ఒకటవ తేదీ మొదలుకొని కన్యారాశి వారికి ఎటువంటి అరుదైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారిపోతుంది. వీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు ఈ సమయంలో తప్పకుండా చూస్తారు. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారికి మృదుమధురంగా మాట్లాడే అలవాటైతే ఉంటుందండి. ఎటువంటి విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత వీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో వీరికి ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయం సాధిస్తారు. అంతేకాదు, ప్రారంభించబోయే పనులలో బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. ఆర్థికంగా చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో సకాలంలో పనులు చేసే విధంగా ముందుకు సాగాలి. శివనామస్మరణ మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయండి. అధిక లాభాలు గడిస్తారు. ఆర్థికంగా లాభం ఉంటుంది. ఉద్యోగంలో ప్రతిష్టంభన ఏర్పడిన మీ ప్రయత్నం సఫలం అవుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదేవతా ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఎటువంటి జీవితం అయితే కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ విధమైనటువంటి జీవితం అయితే మీకు లభిస్తుంది. మీకు ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే, కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదు మరిన్ని శుభ ఫలితాల కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాల వలన కూడా మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి జాతకులకు శని ఏడవ స్థానమునందు అలాగే బృహస్పతి పదవ స్థానమునందు సంచరించే సమయంలో రాహువు ఆరవ స్థానమునందు, కేతువు పన్నెండవ స్థానమునందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా వీరికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చే సమయంగా కూడా మనం ఇది చెప్పవచ్చు. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది రాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సమయంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగుతాయి. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయాన్ని అయితే సాధిస్తారు. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మీ జీవితంలో మార్పులు అయితే తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి ఉద్యోగ రంగంలో, విద్యారంగంలో, వ్యాపార పరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి విద్యా పరంగా శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాన్ని సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థుల పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. కుటుంబ జీవితంలో మీరు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత కుటుంబ సభ్యులకు ఎక్కువగా సమయాన్ని కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. సమాజంలో మీ గౌరవం పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానం నందు ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. గురుడు ఐదవ స్థానం నందు ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ ఏడాది వీరికి ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే మీరు శారీరకంగా కూడా మీరు చాలా బలంగా మారుతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. మీ గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వారికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడవయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపట్టుట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. జన సమ్మధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఇతని ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసినా దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపని చోటల్లో కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. వీరు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.